హనీమూన్ కోసం వెళ్లిన ఓ నవ దంపతుల జీవితంలో ఊహించని విషాదం చోటు చేసుకుంది. భర్తను అత్యంత కిరాతకంగా హత్య చేయించిన భార్య ఉదంతం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. మేఘాలయలో జరిగిన ఈ దారుణ హత్య కేసును ఛేదించడంలో హోమ్ స్టేలోని సూట్కేసులో దొరికిన ఓ మంగళసూత్రం కీలక ఆధారంగా మారింది. ఈ చిన్న క్లూ ద్వారా పోలీసులు పక్కా ప్రణాళికతో జరిగిన హత్య మిస్టరీని ఛేదించారు. వివరాల్లోకి వెళితే ఇండోర్కు చెందిన సోనమ్ రఘువంశీ, రాజా రఘువంశీలకు ఇటీవలే వివాహమైంది. మేలో ఈ నవ దంపతులు హనీమూన్ కోసం మేఘాలయలోని సోహ్రాకు వెళ్లారు. మే ఇరవై రెండున అక్కడి ఓ హోమ్ స్టేకు చేరుకోగా గది అందుబాటులో లేకపోవడంతో తమ సూట్కేసును అక్కడే ఉంచి ప్రసిద్ధి చెందిన జీవించే వేళ్ల వంతెనలున్న నాంగ్రియాట్ గ్రామానికి ట్రెక్కింగ్కు వెళ్లారు. ఆ రాత్రి నాంగ్రియాట్లోని మరో హోమ్ స్టేలో బస చేసి మే ఇరవై మూడున ఉదయాన్నే అక్కడి నుంచి బయలుదేరారు. అనంతరం సోహ్రాకు తిరిగి వచ్చి తమ స్కూటర్ను తీసుకొని వీసాడాంగ్ జలపాతం వైపు వెళ్లారు. అక్కడే రాజా రఘువంశీ హత్యకు గురయ్యాడని పోలీసులు తెలిపారు. అయితే సోహ్రాలోని హోంస్టేలో సోనం వదిలి వెళ్లిన సూట్కేసులోని వస్తువులే పోలీసులకు తొలి అనుమానాన్ని కలిగించాయి. హోంస్టే గదిలోని సూట్కేసులో సోనం మంగళసూత్రం, ఒక ఉంగరం మాకు కనిపించాయి. అదే మాకు మొదటి అనుమానాన్ని కలిగించింది. కొత్తగా పెళ్లైన మహిళ హనీమూన్లో తన మంగళసూత్రాన్ని సూట్కేసులో ఎందుకు వదిలేస్తుంది అని deputy inspector general D N R Marak ఎన్డీటీవీకి వివరించారు. హిందూ సాంప్రదాయంలో మంగళసూత్రాన్ని స్త్రీ వైవాహిక జీవితానికి పవిత్ర చిహ్నంగా భావిస్తారు. ముఖ్యంగా కొత్తగా పెళ్లైన వారు దానిని దాదాపుగా తీయరు. ఈ చిన్న నిర్లక్ష్యమే కీలక ఆధారంగా మారింది. పోలీసుల దర్యాప్తులో సోనం తన ప్రియుడు రాజ్ కుష్వాహాతో కలిసి ఈ హత్యకు కుట్ర పన్నిందని, ఇందుకోసం ముగ్గురు సుపారీ కిల్లర్లను నియమించుకుందని ఆరోపణలు వెల్లువెత్తాయి. నాంగ్రియాట్ నుంచి తిరిగి వస్తున్న సమయంలో ఆ దంపతులతో పాటు హిందీ మాట్లాడే మరో ముగ్గురు వ్యక్తులను చూసినట్లు ఓ టూర్ గైడ్ పోలీసులకు చెప్పడం దర్యాప్తును మరింత బలపరిచింది. లభించిన ఆధారాలతో పాటు మంగళసూత్రం, సాక్ష్యాల వాంగ్మూలాలు, సీసీటీవీ ఫుటేజ్ వంటివి చూపించి ప్రశ్నించడంతో అరెస్టైన నిందితులు నేరం అంగీకరించినట్లు సమాచారం. హత్యకు ఉపయోగించిన ఆయుధం, రక్తపు మరకలతో ఉన్న దుస్తులు, ఇతర భౌతిక ఆధారాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కుట్ర వెనుక పూర్తి వివరాలను రాబట్టేందుకు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సాధారణంగా నవ వధువులు ఎల్లప్పుడూ ధరించే మంగళసూత్రాన్ని నిర్లక్ష్యంగా వదిలేయడమే ఈ దారుణమైన హత్య కేసును ఛేదించడానికి పోలీసులకు మార్గం చూపింది. మోసం, విషాదంతో ముడిపడిన ఈ కేసులో ఆ మంగళసూత్రమే కీలకమైన సాక్ష్యంగా నిలిచింది.